ప్రభుత్వం ఇప్పుడు దాదాపుగా మున్సిపల్ కార్పొరేషన్స్ను ఎక్కడికక్కడ తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే విశాఖలో మేయర్ పదవి దక్కించుకునే విషయంలో అవంతి కుమార్తె టీడీపీకి ఒక మంచి ఆక్సిజన్ ఇచ్చారు అనే చర్చ అయితే నడుస్తోంది. జీవీఎంసీ కార్పొరేటర్గా ఉన్న లక్ష్మీ ప్రియాంక, అవంతి శ్రీనివాస్ కుమార్తె, 6వ వార్డు జీవీఎంసీ కార్పొరేటర్గా కూడా కొనసాగుతుంది. వాస్తవానికి ఈ మేయర్ పదవికి సంబంధించి 74 మ్యాజిక్ ఫిగర్ చేరుకోవడానికి కూటమికి ఒక రకంగా అవంతి కుమార్తె ఓటు ఒక ఆక్సిజన్గా మారిందట. కూటమికి సంబంధించి చాలా మంది వైసీపీ వాళ్ళు కూడా ఓట్లు వేశారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల వారసులు ఓట్లు వేశారు. ఇప్పుడు వారందరినీ తెచ్చి కూటమి పార్టీలు చేర్చుకుంటాయంటే అలాగేమీ ఉండదు ఖచ్చితంగా. అలాగని చెప్పి మరి వైసీపీ నాయకులు ఎందుకు ఓట్లు వేశారు అంటే ఇక ప్రతిపక్షాలు ఉన్నారు కాబట్టి అధికారం పక్షానికి మద్దతుగా ఉంటే రేపొద్దున ఏమైనా పనులు జరుగుతాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే వైసీపీ ఏలుబడిలో విశాఖ అభివృద్ధి చెందలేదని.